ప్రసంగించదలుచుకోలేదు ఎందుకంటే అనేక విషయాలు మన ముందుకు వచ్చాయి ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే ఈ పుస్తకం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ప్రజాస్వామ్య పరిరక్షణోద్యమం సజీవ చరిత్ర అని ఈ పుస్తక్కని పుస్తకాన్ని తీసుకొచ్చిన టీడీ జనార్దన్కి అలాగే పోల విక్రమ్కి హృదయపూర్వకంగా మన అందరి తరఫున నేను అభినందనలు తెలియజేస్తాను మీ అందరికీ కూడా నేను మనం చేస్తున్నాను ఇది యువతరం నేటి తరం తప్పనిసరిగా చదవాల్సిన పుస్తకం ప్రజాస్వామ్యం ఏ విధంగా హత్య చేయబడింది ప్రజల ఉద్యమం కారణంగా ఎలా నిరంకుశ శక్తులు మళ్ళా తరవంచాల్సిన పరిస్థితి వచ్చింది తర్వాత తరిగి మళ్ళా ప్రజాస్వామ్యానికి ఎలా విజయం వచ్చింది అనే విషయాలన్నీ ఈ పుస్తకం ద్వారా మనకు తెలుస్తాయి నేనేమనుకున్నానంటే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నాను ఎన్టీ రామారావు గారి జీవిత చరిత్రను ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ కూడా ఒక పాఠ్యాంశంగా చేర్చాల్సిన అవసరం ఉంది కొత్త తరం యువతరం ఆయన జీవితాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది మహనీయులు ఎందరో ఉన్నారు పెద్దవాళ్ళు వాళ్ళ జీవిత చరిత్ర కూడా మనం కొన్ని తెలుసుకున్నాం ఆ ఇంగ్లీష్ వాళ్ళు పోతూ పోతూ వాళ్ళ భాషను మన మనపై రుద్దిపోయినందువల్ల వాళ్ళ చరిత్రను కూడా మన పైన రుద్దారు రాబర్ట్ క్లైవి ది గ్రేపుట్ అని అలెగ్జాండర్ ది గ్రేట్ అని ప్రపంచాన్ని దోసుకున్నందుకు గ్రేటెట్ అవుతాడు కానీ మన వాళ్ళ చరిత్రను మన మహనీయుల చరిత్రను మన అల్లూరు సీతారామరాజు మన వీరపాండే కట్టబొమ్మన్ లేదా మన యొక్క రాణి రుద్రమ్మ ఇలాంటి వాళ్ళ యొక్క చరిత్రను తగినంతగా తీసుకురాలేదు ఇప్పుడు చరిత్ర కొత్త విద్యా విధానం ఉంది చరిత్ర రాసేవాళ్ళు ఈ పాఠ్యాంశాల్లో ఒక భాగంగా శ్రీ నందమూరి తారక రామారావు గారి జీవిత చరిత్ర వివిధ పార్శ్వాలు అలాగే ఈ ప్రజాస్వామ్యానికి జరిగిన యొక్క హత్యాకాండ ఎలా ప్రజా ఉద్యమం ద్వారా తిరిగి మళ్ళా రామారావు గారు ముఖ్యమంత్రి అయిన విషయాన్ని కూడా యువతరం తెలుసుకోవాల్సి ఉంది ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సింది ముందుకు తీసుకెళ్లాల్సిన వాళ్ళు దేశ రాజకీయాలు మరుపు తిప్పిన సజీవ చరిత్ర పంతొమ్మిది ఎనభై నాలుగు ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం పుస్తకావిష్కరణ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారితో త్రిపుర గవర్నర్ గారితో అలాగే మన స్పీకర్ గారితో అలాగే మన వెంకటనాయుడు గారితో ఇంకా అనేక మందితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది ఈ పుస్తకంలో రాసిన కొన్ని విషయాలతో నాకు ప్రత్యక్షంగా సంబంధం ఉంది అందువల్ల నేను ఎక్కువగా మాట్లాడను రామారావు గారిని అన్యాయంగా దించేసినప్పుడు అది ఆయన తెలుగుదేశం నేను తెలుగుదేశం కాదు అయినప్పటికీ కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారంటే వాళ్ళ అల్లుడు ప్లస్ వాళ్ళ పార్టీ సహజంగా వాళ్ళు రామారావు గారికి సపోర్ట్ చేయడంలో చేయాల్సిన కర్తవ్యం వాళ్ళ పైన ఉంది కానీ నేను జయపాల్రెడ్డి గారు చంద్రమేని రాజేశ్వరరావు గారు మా పార్టీలన్నీ పి రామచంద్రారెడ్డి గారు సుందరయ్య గారు ఇలా అన్ని పార్టీల వాళ్ళందరం ఓంకర్ గారు వీళ్ళందరూ కూడా కలిసి ఎందుకు ఎన్టీ రామారావుని సపోర్ట్ చేశాము అని అంటే ఆయన ప్రజాస్వామ్య యుద్ధంగా ఎన్నికైన పాపులర్ చీఫ్ మినిస్టర్ అలాంటి వ్యక్తి అమెరికాలో గుండె బాగలేక ఆపరేషన్ చేయించుకుంటూ ఉంటే దుర్మార్గంగా పదవీ కాంక్షతో ఢిల్లీ పెద్దల యొక్క ప్రోద్భలంతో రామ్లాల్ లాంటి యొక్క ఆ రోజు ఈ యొక్క రాజ్యాంగ వ్యతిరేక చర్యలకు బాధపడే రామ్లాల్ గవర్నర్ తో చేతులు కలిపి మరి నాదండ భాస్కర్ రావు మిగతా వాళ్ళు చేసిన యొక్క ఆ దుర్మార్గం అయితే ఉందో దాన్ని ప్రజలు నేటి తరం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది ఆ రోజు జరిగింది అన్యాయం కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ కాకపోయినా మేము అందరం కూడా ఎందుకు సపోర్ట్ చేసామంటే రామారావు గారికి ప్రజలు ఆయన ఎన్నుకున్నారు ఆయనకు అన్యాయం జరిగింది అందుకని రామారావు గారి అండానం ఉండడం జరిగింది